తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
రావాల్సిన లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తిపరమైన విషయాల్లో కూడా నూతన అవకాశాలు, నూతన ఆర్థిక అవకాశాలు లాంటివి లభ్యమైనా కూడా వచ్చిన లాభాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలో వీళ్ళ కొంత నైరాస్యం, సర్లే అనే ఒక రకమైన దాని గురించి ఎక్కువ దృష్టి కేటాయించకపోవడం వల్ల లాభాలని ఉపయోగించుకోవడంలో కొంత వెనకడుగు వేసే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు వచ్చిన లాభాలని సద్వినియోగపరుచుకునే దిశలో ప్రయత్నాలు చేయాలి. వచ్చిన అవకాశాలని అందిపుచ్చుకోవాలి. అలాగే మానసిక నైరాస్యం, అలాగే లాభాల వైపు దృష్టి కేటాయించకుండా వదిలేయడం బట్టి అవకాశాలు కోల్పోతారు. కాబట్టి ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. మా తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
వృత్తిపరమైన విషయంలో సంబంధం లేని వ్యక్తుల యొక్క జోక్యం కానీ, దూర ప్రదేశాల్లో ఉండే మీ కొలీగ్స్ కావచ్చు, మీకు ఆల్రెడీ ఇంతకుముందు స్నేహితులు వాళ్ళు ఒక స్థాయి పెరిగిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వారితో మీకు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, లేకపోతే మీరు కష్టపడి చేసిన పనులలో ఇతరుల యొక్క జోక్యంతో మీరు కొంత మనసుని కష్టపెట్టుకునే పరిస్థితులు లాంటివి రావడం, అలాగే వృత్తిపరమైన విషయంలో నైరాస్యం, వద్దు ఇంకా ఇది వదిలేద్దాం అనే లాంటి చికాకులు భావనలు లాంటివి కలగడం, అంటే ఎంత చేసినా కూడా గుర్తింపు రావటం లేదే అన్న ఒక రకమైన భావనతో ఒక రకమైన వైరాగ్య భావన లాంటివి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అధిగమించడానికి తప్పనిసరిగా గణపతికి సంబంధించిన శ్లోకాలు, అష్టోత్తరాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆ రకమైన మానసిక సమస్యని అధిగమించగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
పుణ్యక్షేత్ర సందర్శన, ఆధ్యాత్మిక ప్రదేశాలు, ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడం అనేది, అంతేకాకుండా ముఖ్యంగా తండ్రి తండ్రి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటారు. వారి కొరకు ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ఉన్నత విద్య మొదలైన వాటి మీద తెలియని నైరాస్యం, సర్లే అయినప్పుడే అవుతుందని ఏదో తెలియని భావన, అంటే వృ విద్యకి సంబంధించి దూర ప్రయాణాలకు సంబంధించి కొంత నిరాసక్తత అనేది ఏర్పడే అవకాశాలు ఉంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. అంటే ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో ఏదో తెలియని మానసిక అశాంతి, నిర్లిప్తత మొదలైన వాటిని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి.